కొనుగోలు కేంద్రాల్లో ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల. దాదాపు ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు కొనుగోలు కేంద్రాల ద్వారా ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి, కానీ ఇంతవరకు పద్నాలుగు వందల తొంభై కొనుగోలు కేంద్రాలే స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అకాల వర్షాలతోనే పంట నష్టపోయిన రైతులు. ఇప్పుడు మళ్ళా పంట వచ్చింది. ఈ పంట వచ్చిన పంట కూడా ఉమ్మడి ఖమ్మం కానీ, ఉమ్మడి నల్గొండ కానీ, ఉమ్మడి వరంగల్ కానీ మళ్ళీ ఈ పంట తడిసిపోవడం జరుగుతున్నది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేద్దామని చెప్పేసి సివిల్ సప్లై కమిషనర్ గారిని అడిగితే వాళ్ళు ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు వాళ్ళు పద్నాలుగు వందల తొంభై రెండు కొనుగోలు కేంద్రాలే చేయడం జరిగింది. అది కూడా ఐకేపీ పిఏసిఎస్ ద్వారా కొనుగోలు చేస్తున్నారు. మేము వారికి ఒక సలహా కూడా ఇవ్వడం జరిగింది. మా ఎఫ్పిఓలు ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ సంస్థలు కూడా దాదాపు ఆరు వందల సంస్థలు telangana లో ఉన్నాయి. వాటి ద్వారా కూడా కొనుగోలు చేస్తే వర్క్ డివిజన్ అయిపోయి తొందరగా కూడా ప్రొక్యూర్మెంట్ అయిపోతుంది అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా వాళ్ళు పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. సన్నధాన్యానికి ఏదైతే బోనస్ ఇవ్వాలనో ఆ బోనస్ కూడా ఇస్తలేరు. ఆ బోనస్ కూడా తొందరగా ఇప్పించే ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. సన్నధాన్యానికి సంబంధించి కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం లేదు. ఎందుకంటే అది కొనుగోలు చేస్తే వాళ్ళకి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి దొడ్డు ధాన్యాన్నే కొనడం జరుగుతున్నది. దానికి కూడా చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఈ రైస్ మిల్లర్స్ కూడా ఈ మాయిశ్చర్ ఎక్కువ ఉందని చెప్పేసి తరుగు రూపంలో దాదాపు వాళ్ళు నాలుగైదు పర్సెంటే కాకుండా దాదాపు ఏడెనిమిది పర్సెంట్ వరకు ఈ రైస్ మిల్లర్స్ రైతులను మోసం చేస్తూ ఒక స్కామ్ లెక్కనే తీసుకోవడం జరుగుతున్నది. రైతులను మోసం చేయడం జరుగుతున్నది. కాబట్టి రైస్ మిల్లర్ల కూడా పైన కూడా మీరు దృష్టి పెట్టి ఆ విధంగా రైతులు నష్టపోకుండా చూడాలని చెప్పి కమిషనర్ గారిని కోరడం జరిగింది. సరైన హమాలను పెట్టాలని ఒకటి, సో గన్ని బ్యాగ్స్ ఒక పర్సంటేజ్ ఉంటుంది, పాత కొన్ని కొత్త కొన్ని అని పెడతారని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. సిబ్బందిని కూడా మీరు తొందర పెట్టేసేసి ఎక్కువ సిబ్బందిని పెట్టేసేసి ఇమీడియట్గా ఎనిమిది వేల మూడు వందల నలభై రెండు కొనుగోలు కేంద్రాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. రైతులను నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.